ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కోటత్యాంబికాదేవ్యై నమః. హ్రీంకారాసన గర్భితానలజకాం సౌం క్లీం కళాం బిభ్రతీం సువర్ణాం వరదారిణీ వర్షదాదౌతాం త్రినేత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశకరాం పూజితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. శ్రీ కోటత్యాంబికాదేవి నమః. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేయించేసి ఉన్న సర్వమంగళ స్వరూపిణిగా విరాజిల్లుతున్న శ్రీ శ్రీ కోటసత్తి అమ్మవారి దివ్య కోటసత్తి అమ్మవారి దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న. నా పేరు శివకోటి వెంకట కామేశ్వరప్పారావు శర్మ. ఈ అమ్మవారు పదకొండవ శతాబ్దం నుండి కూడా విరాజిల్లుతుంది. పదకొండవ శతాబ్దంలో ఈ నిడదవోలు నిరవధ్యపురముగా చెప్పబడింది. ఆ నిరవధ్యపురంలో ఈ అమ్మవారు కోటలో శక్తిగా ఉంటుంది. కోట శక్తి అని పిలువబడుతుంది. కోట అంతరించిపోవడంతో ఈ గ్రామానికి పొలిమారైన తిమ్మరాజుపాలెంలో ఈ అమ్మవారు నీ వెలిసింది. ఈ కోటసత్తి అమ్మవారు చాలా రోజులు భూగర్భంలో ఈ వరదలో వానల చేత కప్పబడుతుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు శతా ముప్పై ఆరులో దేవురుపుల రామమూర్తి శాస్త్రి గారి యొక్క పొలంలో ఈ అమ్మవారి యొక్క ఉనికిని తెలిపింది. చుట్టూ చుట్టుపక్కల యొక్క రాజుల యొక్క రైతుల యొక్క సహకారంతో ఈ మట్టి తొలగించి చూసి అమ్మవారు శంకు, చక్రము, గద, అభయస్తము, యజ్ఞోపీతము ఈ విధంగా అమ్మవారి యొక్క ఉనికిని తెలిపింది. ఈ అమ్మవారికి మూడు అంశాలతో కనపడుతూ ఉంటుంది.
శంకు చక్రం వచ్చేటికి వైష్ణవంలో లక్ష్మీదేవిగాను, శూలం వచ్చే పార్వతీంశగా కనపడుతుంది. అలాగే అమ్మవారికి యజ్ఞోపేతం కూడా ఉంటుంది. యజ్ఞోపేతం వచ్చేటికి గాయత్రి అంశలో సరస్వతి కనపడుతుంది అన్నమాట. ఈ మూడు శక్తులు ఈ ఊళ్ళో ఉన్నాయి కాబట్టి త్రిశక్తి స్వరూపిణిగానే విరాజిల్లుతుంది ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రతి ఆశ్వయుజ పాడ్యం నుండి విజయదశమి వరకు విశేషంగా భక్తులు వచ్చి అమ్మవారి యొక్క సేవలు చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతూ ఉంటారు. అలాగే మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు అంటే ఐదు రోజులు అన్నమాట. రేపు డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు అమ్మవారి తిరునాళ్ళ తిరునాళ్ళ మహోత్సవం జరుగుతూ ఉంటాయి. ఈ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ అమ్మవారికి ఐదవ రోజు గర్భోత్సవం చేయబడుతుంటుంది. అలాగే శ్రావణ మాసంలో కూడా శ్రావణ మాసోత్సవం అని చెప్పేసి జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో ప్రతి రోజులు కూడా అమ్మవారి సన్నిధానంలో చండీ హోమం జరుగుతూ ఉంటుంది. ఈ ఇలాగ ఈ విధంగా కూడా భక్తులు విశేషంగా ఈ జిల్లా నుంచి ఇతర జిల్లా నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అనేక మంది వచ్చి అమ్మవారి కోరికలు తీర్చుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. ఈ విధంగా పిల్లలు లేని వారికి పిల్లలు కలగటం, వివాహం కాని వారికి వివాహం తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది ఈ అమ్మవారి సన్నిధానంలో. పూర్వం నుంచి కూడా ఈ కరోనా వ్యాధి వలన దేవాలయం చాలా చాలా రోజులు మూతపడినది. ఇప్పుడు దేవాలయం పనిచేస్తుంది. అమ్మవారికి అందరికీ ఆశీస్సులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అందరూ కూడా విశేషంగా భక్తులు విశేషంగా అమ్మవారి సన్నిధానానికి వచ్చి అమ్మవారికి నమస్కరించిన ఆ కృప పాత్రలు అవుతారని కోరి ప్రార్థిస్తున్నాను.
శ్రీ కోట సత్తమ్మ అమ్మవారి పాదముల చెంత భక్తులకు అన్నదానం అందించడంలో మీరు భాగస్వాములై మీకు కుటుంబ సభ్యులకు గా ఇవ్వండి. మీ పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దల జ్ఞాపకార్థం కానీ ఈ మొత్తం భాగస్వాములై మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులు అందజేయండి. ఒక రోజు మొత్తమునకు మీరు కోరిన రోజు అన్నదానం జరిపించుటకు నిన్న శ్రీ కోట సత్తమ్మ అమ్మవారి పాదముల చెంత భక్తులకు అన్నదానం అందించడంలో మీరు భాగస్వాములై మీకు మీ కుటుంబ సభ్యులకు ఉత్తమంగా ఇవ్వండి. మీ పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దల జ్ఞాపకార్థం కానీ ఈ మొత్తం చెల్లించు స్వాములై మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులు అందజేయండి. ఒక రోజు మొత్తమునకు మీరు కోరిన రోజు అన్నదానం జరిపించుటకు.